గత వైసీపీ హయాంలో తమ కుటుంబ సభ్యుల భూమిని ఓ అధికారి ఆక్రమించారని ఆరోపిస్తూ సత్యసాయి జిల్లాకు చెందిన జవాన్ సెల్ఫీ వీడియో విడుదల చేశారు. అమరాపురం మండలం ఉదుగూరుకు చెందిన నరసింహమూర్తి దేశ సరిహద్దుల్లో జవాన్గా విధులు నిర్వహిస్తున్నారు. మూడేళ్ల కిందట కె శివవరంలో తన భార్య తల్లిదండ్రులకు చెందిన రెండెకరాలను అప్పటి ఫీల్డ్ అసిస్టెంట్ కబ్జా చేశారని జవాన్ ఆరోపించారు. ఆ భూమిలో అడుగుపెడితే రాళ్లతో కొట్టి చంపుతామని తన తల్లిదండ్రులు అత్తమామలను బెదిరిస్తున్నారన్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం తనకు న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డి నరసింహమూర్తి. నేను బిఎస్ఎఫ్ సోల్జర్గా జమ్మూ కాశ్మీర్లో విధులు నిర్వహిస్తున్నాను. మాది ఉదుగూరు విలేజ్, అలుకూరు పోస్ట్, అమరాపురం మండలం, శ్రీ సత్యసాయి డిస్టిక్. నా భార్య వాళ్ళ నాన్నది వేరే వాళ్ళు Nagaraj field assistant K Sivaram Nagaraj field assistant అనే అతను మా భూమిని కబ్జా చేసినారు. ఎందుకంటే నా భార్య వాళ్ళ నాన్నది, మా నాన్న ముసలోళ్ళు, మళ్ళీ కొడుకులు లేరు. మొత్తం బాగోగులు చూసుకునేదంతా నేనే. ఎన్నిసార్లు పోలీస్ వ్యవస్థ చుట్టూ, రెవెన్యూ డిపార్ట్మెంట్ చుట్టూ తిరిగినా ఏమీ ప్రయోజనం లేకుండా పోయింది. మనం సంవత్సరానికి ఒకసారి వస్తూ ఉంటాము. సంవత్సరంలో ఎప్పుడో ఒకసారి వస్తూ ఉంటాము, పోతూ ఉంటాము. మనకి లోకల్లో మనకి ఎవరు న్యాయం చేయరు. మన లోకల్లో ఎవరు రెస్పాన్స్ కూడా ఇయ్యరు. వీడు వస్తాడు పోతాడు, వీనితో సంబంధం లేదనే విధంగా మాట్లాడతారు. పొలంలో పోతే మా మామని మా అత్తని కొట్టేది, రాయితో కొట్టడానికి, గొడ్డలతో నరకడానికి వస్తాడు. మా నాన్నకి మా మామకి మా అత్తకి వెనక ముందర ఎవరు లేరు. పోతే వాళ్ళిద్దరూ పొలంలో పోతే, సాగు చేయడానికి పోతే పొలంలో అడుగు కూడా పెట్టనివ్వడు. వంత డాక్యుమెంట్ ఒకటి కూడా లేదు. మనతో కోర్టు నుండి అయ్యిండేది judge copy, police protection, injunction order, అడంగాలు, పాస్ పుస్తకం, 1B D form పట్టా మొత్తం అంతా మా మామ పేరు మీదుగానే ఉంది. మనం ఏడో దేశంలో రక్షణ మనం ఏడో దేశంలో బార్డర్లో దేశం కోసం రక్షణ, దేశం కోసం కాపలా కాస్తూ ఉంటే మా ఫ్యామిలీని మనం రక్షించుకోలేకపోతున్నాము. ఎందుకంటే మా ఫ్యామిలీకి రక్షణ లేకుండా అయిపోయింది.
నేను ఒక సోల్జర్ అని చెప్తున్నాను. నాకు ఇది సిగ్గుచేటు. ఎందుకంటే మా ఫ్యామిలీని రక్షించుకోలేకపోతున్నాను. కనీసం 3-4 ఇయర్స్ నుంచి నాకు ఇది ఇబ్బందిగానే ఉంది. ఎన్నిసార్లు పోలీస్ వ్యవస్థ చుట్టూ కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ చుట్టూ తిరిగినా కానీ ఏం ప్రయోజనం లేకుండా పోయింది. దయచేసి మంత్రి లోకేష్ సార్ గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సార్ దయచేసి ఈ వీడియోకి స్పందించి న్యాయం తగిన విధంగా స్పందించి న్యాయం చేకూరుస్తారని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. అందరికీ చెప్పే విన్నపం ఒకటే, ఎందుకంటే ఈ వీడియోని మంత్రి లోకేష్ సార్ గారికి, పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం గారికి చేకూర్చేలా అందరూ ప్రతి ఒక్కరు సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్, జై భారత్.